యువ దర్శకుడు సుజిత్ గురించి కాస్త మాట్లాడుకుందాం. శర్వానంద్తో రన్ రాజా రన్ సినిమా ద్వారా డెబ్యూ చేసి పది ఏళ్లు అవుతోంది. ఈ పదేళ్లలో తీసినది కేవలం రెండే సినిమాలు. అయినా తన తర్వాతి సినిమా కోసం టాలీవుడ్ అంతా ఎదురుచూస్తోంది. అదే పవర్ స్టార్ Pawan Kalyan తో తీస్తున్న ఓజీ. సుజిత్ టేకింగ్ మీద అందరికీ ఉన్న అంచనాలు ఆ స్థాయిలో ఉన్నాయి మరి. ఇప్పుడు సుజిత్ తర్వాతి సినిమా గురించి మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. Pawan Kalyan తో ఓజీ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత సుజిత్ మరోసారి మాఫియా బ్యాక్ డ్రాప్ లోనే యాక్షన్ సినిమా తీయబోతున్నాడంట. అందులో హీరోగా Natural Star Nani ఉండబోతున్నట్టు సమాచారం. దీన్ని కూడా పాన్ ఇండియా స్థాయిలో తీయడానికి సుజిత్ ప్లాన్ చేస్తున్నట్టు ఫిల్మ్ నగర్ టాక్. ప్రస్తుతం Pawan Kalyan తో ఓజీ సినిమా నిర్మిస్తున్న DVV Danayya Nani తో సినిమా కూడా ప్రొడ్యూస్ చేయబోతున్నట్టు సమాచారం. ఇప్పటికే సుజిత్ సినిమాలైన Saaho మరియు ఓజీ రెండు మాఫియా బ్యాక్ డ్రాప్ లో యాక్షన్ జానర్ సినిమాలే. ఇప్పుడు Nani తో కూడా అదే జానర్ సినిమాకు ప్లాన్ చేస్తుండటంతో సోషల్ మీడియాలో ఓ కొత్త చర్చకు దారి తీసింది. వరుసగా మూడు ఒకటే రకమైన సినిమాలు తీస్తుండటంతో సుజిత్ దీన్ని ఏమైనా యూనివర్స్ లా ప్లాన్ చేస్తున్నాడా అని చర్చ నడుస్తోంది. ఇప్పటికే ప్రశాంత్ నీల్కు ఓ యూనివర్స్, ప్రశాంత్ వర్మ సూపర్ హీరోల యూనివర్స్ ఉన్నాయి. ఆ లిస్ట్లో ఈ కుర్ర డైరెక్టర్ సుజిత్ కూడా చేరిపోయాడంటూ చాలా మంది డీకోడ్ చేస్తున్నారు. అదే కనుక నిజమైతే ప్రభాస్, Pawan Kalyan మరియు Nani మల్టీస్టారర్ ఉంటుందేమో. కాలమే సమాధానం చెప్తుంది.